ప్రస్తుతం మనకి సపోర్ట్ చేస్తున్న మీడియా నేరుగా మన ప్రభుత్వంతోనూ మన కార్యకలాపాలతోనూ అనుసంధానం అయిపోయింది కదా సార్. ఒక మీడియా సంస్థకి అనుబంధంగా ఉన్న ఆర్థిక సంస్థ మీద రాష్ట్ర స్థాయి దర్యాప్తులన్నిటికీ మనం బ్రేక్ వేసాము. పైగా మన పథకాలకు కూడా వ్యూహాత్మకంగా మార్గదర్శి బంగారు కుటుంబం, అదే P4 లాంటి పేర్లు కూడా పెట్టి మనం కృతజ్ఞత చూపిస్తూ ఉన్నాం కదా సార్. ఇంకో మీడియా సంస్థ ఏమో మన లైవ్ కాంట్రాక్ట్లు వ్యవహారాలు అన్నీ మనం ఎప్పుడు అధికారంలో ఉన్నా కానీ వాళ్లే నిర్వహిస్తూ ఉంటారు, వాళ్లే మన తరపున అన్ని వ్యవహారాలు నెరుపుతూ ఉన్నారు కదా. ఆ తర్వాత మరో ఛానల్ అయితే ఆ యాజమాన్యానికి నేరుగా మనం ఒక ధార్మిక పరిషత్తుని అప్పగించేశాం కదా. ఇలాగా మీడియా ప్రభుత్వము కంజాయిండ్ ట్విన్స్ లాగా, అంటే అవిభక్త కవలల్లాగా కలిసిపోయిన సిచ్యువేషన్ మన రాష్ట్రంలో తప్ప దేశంలో ఇంకెక్కడా లేదు కదా సార్. పలానా చోట ఉంది ఇలాగా అని చూపించడానికి పోలిక. మరి ఇంతలా అటాచ్ అయిపోయి ఉన్నా కానీ మనం ఇలా ఎందుకు చెప్పాలి? ఎందుకంటే there is a reason. Sympathy కావాలి మనకి. మనం చెప్తే ఇప్పటికీ కొందరు నమ్ముతారు అని మనం బలంగా నమ్ముతాం కాబట్టి ఇలాంటివన్నీ మనం చెప్తూ ఉన్నాం. మీడియా మనకంటే ముందు మనకేం కావాలో రాయటము, మనకేదన్నా ఆపద వస్తే గనక దాన్ని ఎలా మిటిగేట్ చేయాలి అనేది కూడా ఆలోచించేసి మన కోసం ముష్టి యుద్ధాలు నిరంతరం చేస్తూనే ఉంది కదా. ముష్టి యుద్ధాలు అంటే వేరే రకంగా అనుకుంటారేమో, ముష్టి అంటే ఫిస్ట్ ఇదనమాట. ముష్టి యుద్ధాలు చేస్తూనే ఉంది కదా.